హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ వ్లాగ్ అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఉదయం లేచి ఏం పనులు చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ టిఫిన్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. పిల్లలు నేను వచ్చేసరికి టిఫిన్ తినకుండా అలానే ఉంటున్నారు కదా, వాళ్ళ డాడీ దగ్గర సరిగా ఉండట్లేదు అనేసి నేనైతే ఈరోజు షాప్ దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట. షాప్ దగ్గరికి వెళ్ళకుండా ఏమేం పనులు చేశాను అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఫస్ట్ టైం అయితే నేను అంగన్వాడీ పిండితో అంటే బాలామృతం పిండితో అయితే కేక్ అనేది చేశాను అనమాట. ఫస్ట్ టైము ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీరే చూసేయండి. మార్నింగ్ ఈరోజు కొంచెం ముందుగా లేసాను అనమాట. లేచేదానికంటే కూడా లేచిన వెంటనే అయితే కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసేసాను. పాలకి ఇక్కడైతే చెమ్ము అయితే పెట్టాను. ఆడ ఎదురుగా అయితే ఒక ఆమె కనిపిస్తుంది కదా, ఆమె దగ్గర అయితే మేము పాలు పోపించుకుంటాం అనమాట. నెక్స్ట్ అయితే మా పాలకూర ఆకుకూర అయితే చూసేయండి. జగ్గులలో ఉన్నాయి కదా, అవి కూడా పాలకూర అనమాట. ఫస్ట్లలో అయితే వర్షాకాలం వచ్చేటప్పుడు అయితే పాలకూర అనేది పోసాము. పాలకూర ఎలా వస్తుందా ఏంటి అనేది అయితే అనుకున్నాను, కానీ కొన్ని పాలకూర గింజలు పోయినా కొన్ని అయితే మొలిచాయి అనమాట. మంచిగా అయితే వచ్చాయి. నెక్స్ట్ అయితే కాకర చెట్టు కాయ అయితే మేము మూడు కాయలు కాసాయి అనమాట. మూడు కాయలు కూడా తాలింపు పెట్టేసుకున్నాం. మళ్ళీ కాయలు అయితే కాస్తున్నాయి చిన్న చిన్నవిగా. ఆ కాయల కాడ కూడా చాలా గొడవలు వస్తున్నాయి బాబు. ఈ చెట్టు కాడ కూడా గొడవలు వస్తాయని అనేసి నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మా స్థలంలో మీరు వేసుకున్నారు, మా స్థలంలో వచ్చిన చెట్టు అది ఇది, పక్కన వాళ్ళు బాగుపడితే అస్సలు చూడలేరండి. మా ఊర్లో అయితే అలా ఉంటుంది. ఇవన్నీ అల్లించుకుంటూ చేసుకుంటున్నాయి లోపలికి. కొందరికైతే కుళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా అదంతా కూడా క్లియర్ చేసుకొని అన్నిటికీ నీళ్ళు పట్టేసి చెట్లకి అంట్లు తోముకొని ఇల్లు వాకిలు మొత్తం కూడా చిమ్మేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ మామిడి ఆకులన్నీ కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. చెట్లన్నీ కూడా కొంచెం పెరిగేసి ఆ మామిడి ఆకులన్నీ కూడా చేసి మంట అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇంక ఇలా కానీ మంట పెట్టకపోతే ఆ చెత్త అంతా మనం ఎత్తుకెళ్ళి దూరంగా పోయాలి, పోయలేను కాబట్టి ఇక్కడే మంట అనేది పెడుతున్నాను. ఈ మంచు కాలంలో ఇలా మంట కానీ పెట్టుకుంటే వెచ్చగా భలే ఉంటుంది కదండి. అసలు విపరీతమైన మంచు, అస్సలు నిద్ర లేలేకపోతున్నాం అన్నమాట. త్వరగా చేసుకోవాల్సిన పనులు చాలా లేట్ అయిపోతున్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి నాకు ఓకే, పిల్లలు స్కూల్కి వెళ్ళే తల్లులకైతే చాలా ఇబ్బంది ఉంటుంది. అంటే యూకేజీ నుంచి కావచ్చు, కాలేజీకి స్కూల్కి వెళ్ళే పిల్లల మదర్స్ అయితే హ్యాండ్సప్ అని చెప్పచ్చండి. చాలా గ్రేటు. ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రపోయేంత వరకు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ ఉంటూనే ఉంటుంది. బట్టలు, టిఫిను, భోజనం, స్నాక్స్, ఇలా చాలా పనులు ఉంటాయి కదా. చాలా అంటే చాలా గ్రేట్ అండి వాళ్ళు. నాదేముంది, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు లేచిన వెంటనే నేను ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను.
అదేవిధంగా నేను అంగన్వాడీ పిండిలో అయితే కేక్ చేస్తున్నానని చెప్పాను కదా. ఫస్ట్ అయితే రెండు కప్పుల అంగన్వాడీ పిండిని తీసుకొని మిక్సీ పట్టేసి కాచిన పాలల్లో అయితే వేసానండి. నెక్స్ట్ అయితే షుగర్ అనేది రెండు కప్పులు వేసాను. ఇలా షుగర్ వేసిన తర్వాత అయితే కస్టర్డ్ పౌడర్ ఒక ప్యాకెట్ ఉంది. అప్పుడు బాదం పాలు చేసేదాన్ని, కస్టర్డ్ పౌడర్ కూడా ఉండింది కాబట్టి ఇంకా ఆ కస్టర్డ్ పౌడర్లో కొంచెం వాటర్ బాగా మిక్స్ చేసుకుని అయితే వేస్తున్నాను. కస్టర్డ్ పౌడర్ లేకుండా కూడా సూపర్గా వస్తుందండి. మా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను అనమాట. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని అందులోనే వేసేసుకోవాలన్నమాట. పాల పిండిలో, ఈ అంగన్వాడీ పిండిలో వేసేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ అవ్వాలన్నమాట. నేను ఇందులో యూజ్ చేసేటివన్నీ అంగన్వాడీవేనండి. పాలు కూడా పాపకి రెండున్నర లీటర్ అయితే ఇస్తారనమాట. ఒక అర లీటర్ ప్యాకెట్ తీసుకుని అందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత కావాలి అనేది సరిపోతుంది, అంతే తీసుకోండి. నెక్స్ట్ అయితే బాగా మిక్స్ చేసి వంట సోడా యాడ్ చేశానండి. వంట సోడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటైనా మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. స్ట్రెచ్చర్ చూసారా, ఇలా ఉండాలి, కొంచెం జారుతూ ఉండాలన్నమాట. ఇందులో కొంచెం మనం ఇనో యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే బాగా మిక్స్ చేసి నెయ్యిని గిన్నెకి మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. మన డబుల్ బాయిల్ మెథడ్లో అయితే ఇది అవ్వాలన్నమాట. గ్యాస్ మీద అయితే కుక్కర్ బౌల్ అయితే పెట్టేశాను. ఈ లోపల మనం నెయ్యి అయితే అప్లై చేసేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని మొత్తం కూడా ఇందులో పోసేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎలా వస్తుందో ఏంటో టెన్షన్ టెన్షన్గా ఉంది. కానీ అయ్యేదాకా కూడా మనకి ఇంకా టెన్షన్ అయితే తగ్గదు కదా. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి అంతకుముందు నేనైతే కుడుముల్లాగా అట్టుల్లాగా అయితే వేశాను. ఇలా కేక్ చేయడం ఫస్ట్ టైము. అంతకుముందు శనగపిండితో కేక్ చేస్తే మొత్తం పోయిందండి, మొత్తం మాడిపోయింది, ఖరాబ్ అయిపోయింది. ఈ అంగన్వాడీ కేక్ అంటే బాలామృతం కేక్ ఎలా వస్తుంది ఏంటో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ అయితే కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఒక టూ మినిట్స్ పాటు బాయిల్ అవనిచ్చి తర్వాత అయితే సెగన అవనిచ్చిన తర్వాత అయితే నేను ఇలా పెట్టేశాను. మినిమంలోకి మినిమం ముప్పై ఐదు నిమిషాలు నలభై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో సన్న మంట మీద అయితే ఆ కేక్ని అయితే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే బెండకాయ పులుసు అయితే పెడుతున్నానండి. బెండకాయ చేప పులుసు అయితే పెడుతున్నాను. నెక్స్ట్ అయితే చూసారు కదా, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. స్పూన్తో ఇలా పెట్టి చూసి మొత్తం కూడా అంటుకోవట్లేదు. కేక్ అనేది తయారైపోయి మంచిగా అయితే ఉబ్బిందనమాట. ఏడు వరకు సగం సాటిస్ఫైడ్ అనుకున్నా, ఇంకా మనం రిటర్న్ చేసే వరకు ఎలా ఉంటుందో ఏంటో అనేది అయితే మీరే చూడండి. మా పాప అయితే ఇక్కడ ఆడుకుంటుంది. నిక్కీ అయితే నా కొడుకైతే నా బర్త్డే అని నువ్వు కేక్ చేస్తున్నావా మమ్మీ, నేను నా ఫ్రెండ్స్ని తీసుకొచ్చుకుంటాను, భోజనం పెడదాము, కేక్ ఇద్దాము అని అయితే అంటున్నాడు. చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందంటే అసలు ఎక్సలెంట్లో వచ్చిందండి. అసలు నిజంగా నేను చేశానా అని అయితే నాకైతే అసలు అదే ఆలోచనలో ఉన్నాను. మా వారైతే షాక్ అయ్యారు, నువ్వు చేసావా నువ్వు చేసావా అని అన్నారనమాట. అంతలా అనిపించింది. కింద మాడిపోయింది అయితే రాలేదు, కానీ పైది మొత్తం కూడా రియల్గా కేకు తయారు చేస్తే మనం ఎట్లా బయట నుంచి తెచ్చుకుంటామో సేమ్ అలానే ఆస్టీజ్గా ఉందండి. చూసారు కదా పీసెస్ కూడా ఎంత బాగా వస్తున్నాయో. నేను కట్ చేశానని నా కొడుకు నిక్కీ కూడా కట్ చేశాడనమాట. అంత బాగా వచ్చింది, స్పాంజీ స్పాంజీగా అచ్చం మన స్టోర్లో కొనుక్కున్న మాదిరిగానే ఉందన్నమాట. ఎక్సలెంట్లో ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. అంగన్వాడీ పిండి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అంటేనే స్పాంజీ స్పాంజీగా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. చాలా బాగా అయితే వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కూడా ఎక్సలెంట్లో కుదిరిందనమాట. మళ్ళీ కూడా ట్రై చేసుకోవచ్చు అనే నమ్మకం అయితే వచ్చిందండి. ఇంకా ఈరోజు మార్నింగ్ నేనైతే ఇవి కంప్లీట్ చేసుకున్నానండి. బెండకాయ చేప పులుసు, బాలామృతం పిండితో కేకు. ఉదయం ఇంట్లో పనులు అయితే పూర్తి చేసుకున్నాను. మధ్యాహ్నానికి కుక్కర్లో రైస్ పెట్టుకుంటే రైస్ అనేది అయిపోతుందనమాట. ఈరోజు ఖాళీ దొరికితే ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకున్నాను. ఈ రోజుటి వీడియో ఇదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే మన ఛానల్ని, మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది.